నోట్లో వేసుకుంటే వెన్న పూసలా కరిగిపోయే గుత్తి వంకాయ కూరని ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ పద్ధతిలో మీరు ఒకసారి చేసి చూడండి. కడాయిలోకి ఒక హాఫ్ కప్పు పల్లీలను తీసుకుని దోరగా వేయించండి. పల్లీలు ఎప్పుడు లో ఫ్లేమ్లోనే వేయించాలి, అప్పుడే లోపల వరకు వేయి కూర చేసినా చట్నీ చేసినా చాలా బాగుంటుంది. అదే కడాయిలోకి ఐదు లేదా ఆరు ఎండుమిర్చిని తీసుకుని వేయించిన తర్వాత ఒక పావు కప్పు నువ్వులను కూడా వేసుకుని చిటపటమన్న తర్వాత చిన్న చింతకాడిని యాడ్ చేయండి. వీటన్నిటిని మనం ముందుగా పక్కకు తీసుకున్న పల్లీల ప్లేట్లో యాడ్ చేసుకుని అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని దోరగా వేయించి వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టి కడాయిలోకి ఆయిల్ వేసుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ ఉల్లిపాయలు కూడా బాగా మగ్గేంత వరకు వేయించుకోండి. బాగా మాడిపోకూడదు, జస్ట్ మగ్గితే సరిపోతుంది. వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకోండి. మనం ముందుగా వేయించుకున్న ఈ దినుసులన్నీ వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టి నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. లాస్ట్న ఈ ఆనియన్స్ కూడా వేసుకుని బరగ్గా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వంకాయల్లో బాగా కూరుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా లోపల వరకు కూరుకుంటే మీకు వంకాయ ఈ గ్రేవీ అంతా పీల్చుకుని తినేటప్పుడు చాలా బాగుంటుంది. పైన ఎక్సెస్గా ఉన్నదంతా మీరు తీసేసి ప్లేట్లో పెట్టేసుకోండి. చూసారుగా, ఈ విధంగా చేసుకున్న తర్వాత కడాయిలోకి ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. మసాలా కూరుకున్న వంకాయలన్నింటినీ దీంట్లో యాడ్ చేసుకోండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మిగిలిపోయిన మిశ్రమం ఉంటుంది కదండి, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు బాగా కలిపిన తర్వాత దీంట్లో ఒక కప్పు వాటర్ని వేసి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే ఎండుమిర్చి కారం సరిపోతుంది. నాకు కారం సరిపోలేదు అనిపించింది, సో అందుకోసమని నేను ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకున్నాను. వీటన్ని బాగా కలుపుకుని మూత పెట్టి బాగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే ఈ పల్లీలు నువ్వులు కాబట్టి అడుగు పట్టేస్తూ ఉంటుంది. నాన్ స్టిక్లో చేస్తే మరీ మంచిది. చూసారుగా, ఇలా నూనె పైకి తేలేంత వరకు మీరు ఉడికించుకోవాలి. అంతే. పైన కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది వంకాయ. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.